గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జయ శ్రీరామ్, వందే మాతరం. ఈ మధ్యకాలంలో జనాలు బాగా ఆశ్చర్యపోయి కళ నిజమా నమ్మలేని పరిస్థితిలో ఉండి ఈ రోజుల్లో అసలు ఇలాంటి అద్భుతాలు కూడా జరుగుతాయా అని దీని గురించి కాస్త మీరు కూడా వివరించి చెప్పండి అని నాకు బాగా కామెంట్ సెక్షన్లో పెడుతున్నారు. కొందరు నాకు మెయిల్స్ చేసి కొన్ని డీటెయిల్స్ కూడా ఇవ్వడం జరిగింది. ఏమిటి అంటే రెండు అద్భుతాలండి. ఒక అద్భుతం ఏంటంటే ఎవరో పాపము చూడడానికి పేదవాళ్ళలాగే ఉన్నారు. వాళ్ళకున్న చిన్న పాతకాలపు ఇంట్లో ఒక గది, అది కూడా ఒక ఇంత ఏదో ఒక బాబా విగ్రహం పెడితే ఆ విగ్రహంలో నుండి నీళ్లు భస్మము వస్తున్నాయట. అది చూడడానికి ఎవరో ఈ యూట్యూబ్ కుర్రవాళ్ళు కూడా వెళ్ళేసేసి మొత్తానికి ఏదో వస్తున్నాయనేసేసి వీడియోస్ చేశారు. అది చాలా గొప్పగా, చాలా ఆశ్చర్యంగా, ఒక అద్భుతంగా చాలా మంది ఫీల్ అవుతున్నారు. దీనిలో అసలు వాస్తవం ఎంత అని కొందరు నన్ను అడుగుతున్నారు. ఇహ రెండో అద్భుతం ఏంటంటే ఇప్పుడు వారాహి నవరాత్రులు నడుస్తున్నాయి కదా. ఈ నవరాత్రుల్లో వారాహి విగ్రహం దగ్గర పాలు పెట్టేస్తే వారాహి దేవత పాలు తాగేస్తుందట. స్పూన్ తోటి పాలు తాగేస్తున్నారు. పోయిన సంవత్సరం కూడా ఒక వీడియో చేశాను నేను. పోయిన సంవత్సరం నవరాత్రులప్పుడు తమిళనాడులో విపరీతంగా తమిళ్లో వచ్చాయి ఆ వీడియోలో స్పూన్ తోటి పాలు పడుతుంటే ఆ పాలు వెళ్ళిపోతున్నాయి విగ్రహంలోకి. అవి నేను అప్పట్లో ఒక వీడియోలో చూపించాను కూడా. ఇప్పుడు ఆ ట్రెండ్ తెలుగునాట కూడా స్టార్ట్ అయిపోయింది. మన తెలుగు యూట్యూబర్లు ఎవరైతే ఉంటారో రకరకాల పూజలు అవన్నీ కూడా చేస్తూ చక్కగా వీడియోస్ పెడుతూ ఉంటారు కదా, వాళ్ళ ఇళ్లలో ఈ వారాహిదేవి పాలు తాగుతుంది, స్పూన్ తోటి పాలు పడుతూ ఉన్నారు, ఆమె తాగుతూ ఉంది. ఇలాంటి వీడియోస్ వస్తున్నాయండి. ఇక్కడ ఒక విషయాన్ని జాగ్రత్తగా గమనించాలి. అసలు పూజ చేసేది ఎందుకు, పూజ ఎందుకోసం చెప్పమని చేయాలని మన పెద్దలు ఋషులు చెప్పారు. ఒక్కసారి ఆలోచించండి. ఎంత స్వచ్ఛంగా మనసు ఓపెన్ చేసి ఎవ్వరు యూట్యూబ్లో చెప్పరండి. నేను మనందరి మంచి సమాజం మంచి కాంక్షించి చెప్తున్నాను. పూజ అనేది పెద్దలు చేయమంది మనము సంస్కరించబడడం కోసం. జన్మతః జాయతే శూద్ర, పుట్టినప్పుడు అందరూ కూడా అజ్ఞానులే. ఇక్కడ శూద్ర అనే పదము ఎట్టి పరిస్థితుల్లోనూ కులాలకు సంబంధించింది కాదండి. కొందరు పనికి మాలిన వాళ్ళు రాసి పడేశారు. ఆ పుస్తకాలు కూడా నేను తొందరలోనే చూపించి వీడియోస్ చేస్తాను. శూద్ర అంటే అజ్ఞానము అని అర్థం. పుట్టినప్పుడు అందరూ కూడా అజ్ఞానులే. పెరిగే కొద్దీ పెరిగే కొద్దీ మనము సంస్కరించబడతాము. అప్పుడేమవుతుందంటే అజ్ఞానం పోయి జ్ఞానం కలుగుతుంది. ఆ విధంగా జ్ఞానం కలగడం కోసమే మనం చేసే సాధనలో ఒక భాగం పూజ కూడా. మనము ప్రతిరోజు భగవంతుడి ఎదురు భయము భక్తితోటి ఉండి చేతులు జోడించి నమస్కరిస్తాము. సరే, మన బాధలు ఏమైనా ఉంటే చెప్పుకొని ప్రార్థిస్తాం. మనకు వచ్చిన స్తోత్రాలు ఏవో చదువుతాం, పాటలు పాడతాం, భజనలు చేస్తాం, మనకు వచ్చినంతలో పూజ చేసుకుంటాము. ఈ పూజ చేసుకోవడము, దీపారాధన చేయడము ఏదేమైనా సరే అలవడిన తర్వాత మనకి ఒక 6 నెలలు పూజ చేయడము అయిపోయిన తర్వాత మనలో ఏదో ఒక దుర్గుణం పోవాలి. అంటే బాగా అబద్ధాలు చెప్పే అలవాటు ఉంది, అబద్ధం చెప్పే లక్షణం తగ్గించుకోవాలి, సత్యం పలకడం అలవాటు చేసుకోవాలి. ఇంకేదైనా ఒక బలహీనత, చాడీలు చెప్పే అలవాటు ఉంది, పూజ చేస్తూ చేస్తూ సంస్కరించుకొని ఆ దుర్లక్ష్యం పోగొట్టుకోవాలి. ఇరుగు పొరుగు వాళ్ళని చూసి అసూయ చెందే లక్షణం ఒకటి ఉంది. పూజ చేయగా చేయగా, ఈ స్తోత్రాలు చదవగా, పాటలు పాడగా, భజనలు చేయగా, భక్తికి సంబంధించిన పుస్తకాలు చదవగా మనకి ఆ లక్షణం పోవాలి. ఇంకొకరి మీద అసూయ ఉండకూడదు. ఇంకొకరు బాగుంటే చూసి మన కళ్ళు చల్లబడాలి కానీ ఇంకొకళ్ళు సంతోషంగా ఉంటే మన కళ్ళు మండకూడదు. అంటే ఏమిటి? దుర్లక్షణాలు, అజ్ఞానము, అరిషడ్ వర్గాలు ఏమైతే ఉంటాయో అవి నిదానంగా పూజ చేయగా చేయగా సంస్కరించబడాలి. అందుకోసం మన ఋషులు మనల్ని పూజలు చేయమని చెప్పారండి. అర్థమవుతోంది కదా బాగా? ఎవరైనా కూడా, మీరైనా నేనైనా పూజలు చేయగా చేయగా కొంత పరివర్తన కలగాలి. ఈ దుర్లక్షణాలు పోయి మంచి బలమైన సంస్కారాలు రావాలి. అంటే మనం సంస్కరించబడాలి. ఆ విధంగా జరుగుతూ ఉందంటే ఎవరికైనా, ఎవరి కుటుంబంలోనైనా చక్కగా మీరు పూజలు చేస్తున్నారు, మీ పూజలు ఫలిస్తున్నాయి అని అర్థము. పెద్దవాళ్ళు పూజలు పెట్టింది ముమ్మాటికి అందుకే. మనం పుట్టినప్పుడు ఏమీ తెలియదు, పెద్దవుతూ తెలుసుకొని బాగుపడి మారి జ్ఞాన సముపార్జన చేసి నిదానంగా ఆ సాధన ద్వారా మెట్లెక్కుతూ భగవత్ సాక్షాత్కారం పొందాలని, ఇహ జన్మ లేకుండా చేసుకోవాలని. అంతేగాని మేము 2 రోజులు పూజ చేసామో లేదో, విగ్రహాలు నీళ్ళు వస్తున్నాయి, భస్మం కురుస్తుంది, ఆ విగ్రహము స్పూన్ తో పాలు పడితే తాగేస్తుంది, కాఫీ తాగేస్తుంది, ఇడ్లీ తినేస్తుంది. ఒకవేళ జరిగితే ప్రచారం చేసి పబ్లిక్ చూపించుకుంటారా? సరే, విగ్రహాల్లో నుండి పాలు బయటకు వస్తాయి, లేదంటే విగ్రహాలు పాలు తాగేస్తాయి అనుకుందామండి. ఏమిటి ప్రయోజనం దాని వలన? ఎవరికి ప్రయోజనము? మనకి ప్రయోజనమా? కుటుంబానికి ప్రయోజనమా? దేశానికి ప్రయోజనమా? ఎవరి విగ్రహంలో ఏదో ఒక బాబా విగ్రహంలో నుండి ఈ నీళ్లు భస్మం వస్తుంది, ఆ పక్కన గోడంతా కూడా తడిగా ఉంది, చూస్తుంటే ఆ గోడ ఆ చెమ్మ వచ్చిన గోడలాగా, కాస్త పాతకాలపు గోడ, గోడలో నుండి కూడా చెమ్మ ఊరుతున్నట్లుగా మనకి వీడియోలో కూడా స్పష్టంగా కనిపిస్తుంది. సరే, కాసేపు అది కూడా కాదండి, ఆ విగ్రహంలో నుండే నీళ్లు భస్మము బయటకు వస్తున్నాయి అనుకుందాము. ఆ కుటుంబ సభ్యులు ఏమైనా బాగుపడ్డారా దానివల్ల? వాళ్ళ పేదరికమైనా తొలగిపోయిందా? వాళ్ళ కష్టాలు ఏమైనా తీరాయా? నీళ్ళు వస్తున్నా భస్మం వస్తున్నా ఇంకొక 30 రోజులు వస్తాయండి, ఇంకొక సంవత్సరం వస్తాయి, వాళ్ళు ఆ ఇంట్లోనే పడి ఉండాలి కదా. ఏం ఉపయోగం అండి వాళ్ళకి? ఏదైనా వాళ్ళకి చేయదలుచుకుంటే వాళ్ళు పాప చిన్న ఒక రూములో ఉంటున్నారే, పాడుపడిపోయిన రూమ్లో ఒక మంచి ఇల్లు ఇవ్వవచ్చు, వాళ్ళు బ్రతకడానికి ఒక మంచి కాస్త ఆదాయం వచ్చే పని చూపించవచ్చు, వాళ్ళకి మంచి ఆరోగ్యం ఇవ్వవచ్చు. తద్వారా ఒక కుటుంబం బాగుపడుతుంది.
ఈ బాబాల వల్ల సమాజాలు దేశాలు బాగుపడకపోయినా ఒక కుటుంబం బాగుపడుతుంది. నీళ్లు భస్మము కారితే ఎవరికి ప్రయోజనము, ఏమిటి ప్రయోజనము, ఎందుకు ఇలాంటి ప్రచారాలు చేస్తారు? ఇంకొక విషయము, తిరుమలలో కలియుగ ప్రత్యక్ష దైవము శ్రీ వెంకటేశ్వర స్వామి వారికి పెట్టిన నివేదనలో కూడా నివేదన అయిపోయిన తర్వాత బయటకు తీసుకొచ్చి భక్తులకి ఆ ప్రసాదాలు పంచిపెడతారు. శాస్త్రం ఏం చెప్తుంది? చక్షుషా ఖాదంతి దేవతాః. దేవతలు మనం నివేదించిన ఆహారాన్ని కళ్ళతో చూస్తారట. ఆరగింపు చేయడం అంటే అది. వాళ్ళు మనం ఎంత శ్రద్ధగా వండాము, ఎంత ప్రేమగా ఆరగింపు పెట్టాము అనేది కళ్ళతో చూస్తారు. అక్కడికి నైవేద్యం అయిపోయినట్లే. ఆ విషయం శాస్త్రమే చెప్తుంది. కంప్యూటర్ గ్రాఫిక్స్ లో కాసేపట్లో అన్ని చేయలేరా? ఎంతసేపు అండి ఈ రోజుల్లో చెప్పండి. సరే, ఒకవేళ నిజంగా జరిగింది అనుకుందాము, దానికి ఎదురుగా ఆ టైంకి కెమెరాలు సెట్ చేసి, అంటే ఇవన్నీ మీకు ముందే అలా తెలుస్తాయి. ఏదైనా నిజంగా అలాంటి చమత్కారాలు జరిగితే పబ్లిక్ కి ప్రదర్శించాల్సిన అవసరం ఏముంది? ఇంకొక విన్నపం ఏమంటే, ఎవరిళ్లల్లో ఈ వారాహి దేవతలు పాలు తాగుతున్నారు, పెరుగు తింటున్నారు, ఎవరిళ్లల్లో ఈ బాబాల విగ్రహాల నుండి నీళ్లు అవన్నీ వస్తున్నాయో వాళ్ళందరూ దయచేసి వాళ్ళకి ఒక విన్నపం చేయండి. ఆ దేవతలకి పసిబిడ్డలపైన అత్యాచారాలు జరుగుతున్నాయి, ఆడవాళ్ళకి మనుగడ చాలా కష్టంగా ఉంది, గోహత్యలు జరుగుతున్నాయి, ముస్లిమ్స్ పండగ వస్తుందంటే వేలాదిగా గోవులు తెగిపోతున్నాయి, ప్రతిరోజు కూడా వందలాదిగా ఆవుల్ని చంపుతున్నారు, వేలాదిగా చంపుతున్నారు, తింటున్నారు గోమాతల్ని. గోమాతల్ని సరే, దూడల్ని కూడా విడిచిపెట్టడం లేదు. దూడల్ని పాలు తాగి తల్లి పొదుగు దగ్గర గంతులేసి తోక ఊపుతూ ముద్దుగా ఆడే దూడని కూడా తీసుకెళ్లి కోసి పలా వండుకొని తింటున్నారు. విపరీతంగా మత మార్పిళ్ళు జరిగి కుటుంబాలు కుటుంబాలు అల్లకల్లోలా అయిపోతున్నాయి. అన్ని మతాల వాళ్ళకి టార్గెట్ హిందువులే. కాస్త ఇవన్నీ నిరోధించమని ఆ దేవతలకి విన్నపం చేయలేరా? అవి ఆర్పించండి. మీకున్న శక్తితోటి మీరు పూజలు చేసి మీకు దేవతలు అంత ప్రసన్నులు అయ్యారు కదా, మీ ఇళ్లలో పాలు పెరుగు తినేస్తున్నారు, నీళ్లు విభూది కార్చేస్తున్నారు కదా, వాళ్ళకి ఒక్క రిక్వెస్ట్ చేయండి. నవరాత్రుల్లో కూడా ఒక పక్కన ఆడపిల్లల మీద అత్యాచారాలు ఎలా జరుగుతున్నాయో చూడండి. 8 ఏళ్ల పిల్ల ఆడుకుంటూ ఉంటే మైనర్ బాలురు, 10వ తరగతి చదువుతున్న మూతి మీద మీసం కూడా మొలవని నిక్కరేసుకునే కుర్రాడు వచ్చేసి తీసుకెళ్లి రేపు చేసి చంపి పారేశారు. రోజు ఎక్కడో చోట ఓ పక్కన ఆడపిల్లల రేపులు, ఓ పక్కన అమ్మవారికి ఉపాసనలు. దయచేసి ఇలాంటి అద్భుతాలు ప్రచారం చేసే వాళ్ళకి మళ్ళా చెప్తున్నాను, దేవతలకి పాలు తాగించగల, పెరుగు తినిపించగల, వెన్న తినిపించగల శక్తి మీ భక్తికి ఉంటే, అంతగా దేవతలు మీ పట్ల ప్రసన్నులై ఉంటే వాళ్ళని ఇలాంటి వరాలు అడగండి. ఆడపిల్లల్ని రక్షించమని అడగండి, గోమాతల్ని రక్షించమని అడగండి. మీ భక్తితోటి, మీకున్న తపశ్శక్తితోటి సమాజానికి మంచి చెయ్యండి. ముఖ్యంగా ఆడపిల్లలకి, గోమాతలకి మంచి చెయ్యండి. అంతేగాని మా భక్తికి పరవశించిపోయేసేసి దేవతలు వచ్చి స్ట్రా వేసుకుని బాలు తాగుతున్నారు, బాబాలు ఏమో భస్మాలు నీళ్లు కురిపిస్తున్నారు, ఎవరికి ప్రయోజనం? ఎవరికైనా ప్రయోజనమా చెప్పండి? నమ్మే వాళ్ళు కూడా ఒక క్షణం ఆలోచించాలి. చిన్న కామెంట్ వస్తే కూడా కామెంట్లు చూపించి అద్భుతం జరిగింది మా సబ్స్క్రైబర్స్ కుటుంబాల్లో అని అడుగుతూ చెప్తున్నారు కదా.
మరి ఇంతంత అద్భుతాలు జరుగుతుంటే వాళ్ళు ఎందుకు యూట్యూబ్ వేదికగా ప్రచారం చేయకుండా సైలెంట్ గా ఉన్నారు? ఎందుకంటే ఇవన్నీ గ్రాఫిక్స్ తో డిజైన్ చేసామనే సంగతి వాళ్ళకు బాగా తెలుసు. మనం కానీ అద్భుతాలు ప్రచారం చేశామంటే ఇలాంటి మోసాలన్నీ ప్రోత్సహించి సమాజాన్ని చెడగొడుతున్నారు అని జనాలు ఎదురు తిరుగుతారని బాగా తెలుసు. కాబట్టే ఇన్ని అద్భుతాలు రోజు వీడియోస్ బయటకు వస్తున్నా సరే ఇంకా వీడియోలు చేయండి. అర్థమవుతుంది కదండి. ఈ బాబాలు దేవాది దేవుళ్ళు, మహానుభావులు, సాక్షాత్తు వేదాలలోనే బాబాల పేర్లు ఉంది అని చెప్పే ప్రవచనకారులు, పెద్ద మనుషులు కూడా వారం 10 రోజుల నుండి బాబాలో నుండి నీళ్లు వస్తుంటే చూడటానికి ఎందుకు పోలేదు? ఆలోచించారా? విపరీతంగా వారాహి పూజలు చేసేయండి, అద్భుతాలు జరుగుతాయని ప్రచారం చేస్తున్న యూట్యూబర్లు, ఉపాసకులు ఎవరైతే ఉన్నారో ఇలా స్పూన్ తోటి గ్లాస్ తోటి వారాహమ్మ పాలు తాగేస్తుంటే చూడ్డానికి ఎందుకు వెళ్ళలేదు? ఇవన్నీ గ్రాఫిక్స్ తో డిజైన్ చేసేవి అనే సంగతి వాళ్ళకి బాగా తెలుసు. కాబట్టి ఎవరికి వాళ్ళు చూసే చూడట్టు ఊరుకుంటున్నారు. కాబట్టి మీరు కూడా చూసే చూడట్టు వదిలేయండి. ఎవరింట్లో నుండి అయితే నీళ్లు కారుతున్నాయో వాళ్ళకి ప్రయోజనం ఏమైనా వనగూరిందా? అంత మహత్వం ఉన్నప్పుడు వాళ్ళకు ఒక మంచి ఇల్లు ఇవ్వాలి, ఏదైనా బ్రతకడానికి మంచి ఆధారం చూపించాలి. అది కూడా లేదు అక్కడ. నీళ్లు కారితే ఎవరికి ఉపయోగం అండి? దేవతల విగ్రహాలు స్పూన్ తోటి స్ట్రా తోటి పాలు తాగుతుంటే ఎవరికి ఉపయోగం అండి? ఇంత ఉపాసనా బలము, ఇంత శక్తి సామర్థ్యాలు మీకుంటే ఆడపిల్లల మీద రేపులు ఆపకూడదా? గోహత్యలు ఆపకూడదా? ఎంతసేపు ఉన్న హిందువుల్ని ఇంకాస్త అజ్ఞానాలను ఎలా చేయాలి, ఇంకా ఎర్రోళ్ళని ఎలా చేయాలి అంటే ఇలాంటి దీక్షా కంకణాలు ధరించి ఉన్నారా మీరు? ఇలాంటి ప్రచారాలు చేసే వాళ్ళని డైరెక్ట్గా అడుగుతున్నాను. ఇలాంటివి చెప్పే వాళ్ళకి, చూపించే వాళ్ళకి బుద్ధి లేదు, విని చూసి నమ్మే వాళ్ళకి అంతకంటే బుద్ధి లేదు. కాబట్టి ఇలాంటి విషయాలు వదిలేసి బాగుపడే ఆలోచనలు చేద్దామండి. లోకా సమస్త సుఖినో భవంతు. జై శ్రీరామ్, జై భారత్, జై హింద్. కృష్ణార్పణ.